ఆనాడు ముఖ్యమంత్రి గిట్నే కథలు చెప్పిండు. ఏమన్నాడు? సికింద్రాబాద్ ఐడిహెచ్ కాలనీలో వంద ఇండ్లు కట్టించి చిలుకా నగర్లో అడ్డగుట్టలో పేద ప్రజలు జీవించే అడ్డాలలో గుడిసెలు లేకుండా ఇల్లు కట్టిస్తా అని చెప్తే నరేంద్ర మోడీ గారు రెండు లక్షల యాభై వేల ఇల్లు ఇచ్చిండు. ఆ ఇచ్చిన ఇల్లు కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఇల్లు కూడా కట్టే దమ్ము లేక, పేద ప్రజల మీద ఇష్టం లేక కట్టినయట. ఆయన లెక్క ప్రకారంగా ఒక లక్ష డెబ్బై వేల ఇండ్లు, కానీ పేద వాళ్ళకి ఇచ్చినవి మాత్రం ముప్పై ఐదు నలభై వేల ఇల్లు తప్ప రెండు లక్షల యాభై వేల ఇండ్లు ఇవ్వలేదు. కానీ నరేంద్ర మోడీ గారు బయట దేశాలు, బయట రాష్ట్రాలలో, మన పక్కకున్న ఆంధ్రప్రదేశ్లో కూడా లక్షల ఇండ్లు పేదలకు కట్టించి సొంత ఇంటి కల నెరవేర్చిన బిడ్డ నరేంద్ర మోడీ. కానీ కళ్ళల్లో మట్టి కొట్టిన ఆనాటి కేసీఆర్, మరి ఇవాళ ఈ ముఖ్యమంత్రి పేదవాళ్లకు ఇల్లు కట్టిస్తారా లేదా ఒక మూడు నెలలు ఎదురు చూద్దాం, ఆ తదుపరి సంగతి ఏందో తెలుసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూనే, రేపు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం, మాలాంటోళ్ళపై పేదవాళ్లకు ఇల్లు శాంక్షన్ చేయించడం ఖాయం. అవసరమైతే అవసరమైతే మేమే కట్టించి పేదవాళ్ళ సొంత ఇంటికి నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా చిలకా నగర్ ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.